దుగ్గిరాల మండలం రవీంద్రపాడు పంచాయతీ కార్యాలయం నందు గురువారం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా దుగ్గిరాల పిహెచ్సి కేంద్రంలో జీఎస్టీపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జీఎస్టీపై పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి, జిల్లా housing PD GVSR KV Prasad, sales tax deputy assistant commissioner G Srinivasarao, MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, APM Suresh Kumar, housing AE Subbarao, గ్రామ సర్పంచ్ పలికూరి మేరిమ్మ, కార్యదర్శి K Srinivasarao, K Vivekananda, ANM Sheikh Noorjahan, Telugu Desam party గ్రామ అధ్యక్షులు కురగంటి నాగమల్లేశ్వరరావు, మాజీ సర్పంచ్ వాసిరెడ్డి శ్రీనివాసరావు, కేశవనేని వాసుబాబు, ఇజ్జిగాని శంకర్, సిహెచ్ శివ, సిహెచ్ శివనాగేశ్వరరావు, మహిళలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడారు.
ఒకప్పుడు రాజరికం, తర్వాత నియంతృత్వం, తర్వాత ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే ప్రజా సంక్షేమం. ప్రజా సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు నిర్వహించాలి కాబట్టి ఆ కార్యక్రమాలకు కావలసినటువంటి ఆర్థిక వనరులు సేకరించుకోవడం కోసం ప్రభుత్వం చేసేటువంటి అతి ముఖ్యమైన పని ఏంటంటే పన్ను వేయటం, ప్రజల దగ్గర నుంచి పన్ను కలెక్ట్ చేయటం. పూర్వకాలం నుంచి మనకి ప్రజలకి ప్రధాన ఆర్థిక వనరు ప్రభుత్వానికి ఏంటిదంటే ట్యాక్స్ అన్నమాట, పన్ను వసూలు చేస్తుంది కదా. అయితే ఈ పన్నులు ప్రధానంగా మనకి రెండు రకాలు, ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు. డైరెక్ట్ ట్యాక్సెస్, ఎవరి మీద అయితే పన్ను వేస్తే వాళ్ళే కడితే దాన్ని ఏమంటాం, ప్రత్యక్ష పన్ను అంటాం. ఇన్కమ్ ట్యాక్స్ ఉంది, మనందరికి శాలరీస్ వస్తున్నాయి, మనకు ఆటోమేటిక్గా మనమే కట్టేస్తాం, డైరెక్ట్గా జేబులో కట్టేస్తాం, దాన్ని ప్రత్యక్ష పన్ను అంటాం. పరోక్ష పన్ను అంటే పన్ను బదలాయి వాడికి మారుస్తాడు, అది వేరే వాడికి వెళ్తుంది, ఆ చివరోడు కడతాడు. ఇలా బదలాయింపు జరిగితే దాన్ని ఏమంటామంటే పరోక్ష పన్ను అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ పుస్తకం కొనుక్కుని అనుకోండి కదా, ఈ పుస్తకం ట్యాక్స్ ఉందా లేదనేది మర్చిపోండి. ఈ పుస్తకాన్ని కొన్నాం, ఈ కంపెనీ వాడు ఫస్ట్ పుస్తకాన్ని 100 రూపాయలకి తయారు చేశాడు, ఈ పన్ను ఒక 2 రూపాయలు, వాడి లాభం 1 రూపాయి, 13 రూపాయలకి నాకు అమ్మాడు. అంటే వాడు కట్టల ట్యాక్స్, వాడు గవర్నమెంట్కి కట్టినా ఆ పన్ను బదలాయింపు ఎవరి దగ్గరకు వచ్చింది? నా దగ్గరకు వచ్చింది కదా.
మీరు దీని మీద దృష్టి పెట్టుకొని షాపుల వాళ్ళు, ఇది యాక్చువల్గా అయితే సెప్టెంబర్ 22 నుంచి మనకి అమలు రావడం జరిగింది కాబట్టి మా దగ్గర స్టాక్ ఉంది, గతంలో ఇయే రేట్లు ఉంది, ఇయే అమ్ముతా అంటే కుదరదు. అందుకని చెప్పి దయచేసి మీరు అందరూ కూడా మీ మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకి కానీ మొత్తాన్ని తెలియజేయండి. షాపులలో కూడా మేము కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళకి పాంప్లెట్ ఇచ్చి ఈ విధంగా అమ్మాలని చెప్పి మేము కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే, thank you. నమస్తే. ఓకే, మీరు కూడా.
దుగ్గిరాలలో భారతదేశ తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు, సంఘ సంస్కర్త ఫాతిమా షేక్ 125వ వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ముర్తుజానగర్ జెండా చెట్టు వద్ద వైఎస్ఆర్సీపీ మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ జాను సాహెబ్, షేక్ జుల్ఫాకర్ అలీ పఠాన్, మస్తాన్ వలీ, షేక్ జిలానీ, షేక్ మహబూబ్ సుభానీ, బలసుపాటి ఎల్లేశ్వరరావు, మునిపల్లి కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
స్త్రీ విద్య, మహిళల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన తొలి భారత ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త ఫాతిమా షేక్ గారు. ఆమె ఆనాటి సమాజంలో మహిళలపై జరుగుతున్న దురాచారాలను అరికట్టాలంటే ఒక మహిళా విద్య వల్లే సాధ్యమని తలచి ఆ అప్పటి మూఢాచారాలలో మగ్గుతున్న పెద్దలు ఎంతోమంది ఆమె మీద దాడి కూడా చేసినా కూడా ఏమాత్రం బెదరకుండా మహిళా అభివృద్ధి కోసం ఆమె తన ఇంటినే మొదటి బాలికా పాఠశాలగా ఏర్పాటు చేసి మన సావిత్రిబాయి పూలే గారితో కలిసి పయనించారు. వారు మహిళా అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం ఆమె చేసిన కృషి వల్లే ఈరోజు మహిళలకి విద్య ద్వారా వాళ్ళు ఎంతో ఉన్నత స్థితికి చేరి ప్రపంచ దేశాల్లో కూడా మహిళలు గర్వంగా తలెత్తుకు తిరగలుగుతున్నారంటే సావిత్రిబాయి పూలే గారితో కలిసి చేసిన మన ఫాతిమా షేక్ గారికి ప్రభుత్వం కూడా, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి 2022వ సంవత్సరంలో 8వ తరగతి తెలుగు పాఠ్యాంశంలో ఆమె జీవిత చరిత్రను చేర్చి ఆమెకి తగిన గౌరవాన్ని ఇచ్చింది. ఇవాళ ఈరోజు ఆమె 125వ వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ ఆమెకి ఘన నివాళులు అర్పించు ఆ మహనీయురాల్ని మరొకసారి స్మరించుకుంటున్నాం. జోహార్ ఫాతిమా షేక్.